శ్రీ గురు సాయిరాం బోధించిన జ్ఞానామృతం. శ్రీసాయిరాం అమృత గుళికలు. శ్రీ సాయియే సద్గురువని సేవించు. జ్ఞానాన్ని సమస్యా పరిష్కారానికి దిశానిర్దేశం పొందుము. శ్రీ సాయికి సమస్త ఫలితాన్ని సమర్పించు. భవబంధాల నుంచి విముక్తి ప్రసాదించే ఆత్మజ్ఞానాన్ని పొందుము. శ్రీ సాయికి నీ మనస్సును స్వాధీనపరచు. సమస్త జీవజంతుజాలము నందు ప్రేమను చూపిస్తూ జీవన గమనములో విజయము పొందుము. శ్రీ సాయి కథా శ్రవణం చేయి. ఆత్మగౌరవం, కార్యదీక్ష, ధర్మానుష్ఠానం, సాంఘిక సేవా, పరోపకారం వంటి సద్గుణాలు పొందుము. శ్రీ సాయిని నిత్యం మననము చేయి. కామక్రోధ అహంకారములు సర్వపాప కర్మ బంధనముల నుంచి విముక్తి పొందుము. శ్రీ సాయి చరణాలు పట్టు.
ఆపదలను తొలగించి అండగా నిలిచి సజ్జనుల సాంగత్యమునిచ్చి భౌతిక ఆధ్యాత్మిక మా మార్గమును చూపును. శ్రీ సాయి నామ సంకీర్తన చేయి. అశుచిత్వాన్ని సర్వమంగళాలను దరిచేరనీయకుండా మనసును పరిశుద్ధం కావించి సద్గతి కలిగించును. శ్రీ సాయి పదధ్యానము చేయి. హృదయ మందిరములో శ్రీ సాయి కొలువై సద్గుణాల నిధిగా చేసి సాయి మార్గంలో నడిపించును. శ్రీ సాయి దర్శనము చేయి. ఆనందము సంతోషముతో పాటు ధర్మం, అర్థం, కామం సమస్తం లభిస్తాయి. శ్రీ సాయిని భక్తితో పూజించు. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం హరిషడ్వర్గాలు అనువాటిని జయించవచ్చును. శ్రీ సాయిని నిరంతరం సేవించు. గురుభక్తి కలిగి నీవే గురువై మోక్ష మార్గమును చేరుకొందువు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః.
ఓం శాంతి శాంతి శాంతి.